ఉచిత వైద్య శిబిరాలను నిరంతరం కొనసాగిస్తాము అని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షులు డాక్టర్ బొడ్డేపల్లి సురేష్ అన్నారు. నగరపాలక సంస్థ శ్రీకాకుళం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ వారి నిధులతో నడవబడుతున్న పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో ఉంటున్న నిరుపేదల ఆరోగ్య బాగోగుల కోసం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో అధ్యక్షులు లయన్ డాక్టర్ బొడ్డేపల్లి మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సన్ రైజ్ హాస్పిటల్ వైద్య సిబ్బంది, లయన్స్ క్లబ్ సెంట్రల్ కోశాధికారి జోగి భారతి, సభ్యులు టెక్కం రామ్ గోపాల్, గుత్తు చిన్నారావు, జోగి రాజు, షెల్టర్ ప్రతినిధులు, అనారోగ్య బాధితులు, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
చిన్నారావు గారికి, అలాగే మా ట్రెజరర్ సోదరి భారతి గారికి, అలాగే ఇతర నటుకుల మోహన్ గారికి, గౌరవనీయుల మెంటార్ నటుకుల మోహన్ గారికి, ఇతర సీనియర్ సభ్యులకు, మా press print and electronic media సభ్యులకు, అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి మా నైట్ షెల్టర్ పేషెంట్లకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే చాలా వరకు మనకి ఇక డిసీజెస్ అనేవి క్లోజ్డ్గా ఉండడం, అన్హైజినిక్ మెయింటెనెన్స్ వల్ల, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడం వల్ల, ఈ దోమల వల్ల ఈ డెంగ్యూ జ్వరాలు కానీ, ఈ cough, cold, respiratory tract infections కానీ, ఈ కంటేజియస్ ఇన్ఫెక్షన్స్ కానీ రావడం జరుగుతుంది. దాని గురించి ఒకసారి మెడికల్ క్యాంపు పెట్టాలని మా మెంటారు, మా జడ్సీ గారు మాకు ఆదేశాలు ఇస్తే వాళ్ళ ఆదేశాల అనుసారం మేము ప్రెసిడెంట్గా మేము వెంటనే రెస్పాండ్ అయ్యి మేము ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి చాలా వరకు వైద్య పరీక్షలు చేసి సుమారు యాభై మందికి యాభై నుంచి వంద మందికి మందులు పంపిణీ చేసి, అలాగే వాళ్ళకి ఉదయం ఈ టిఫిన్ కూడా సప్లై చేసి శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ తరఫున మేము నిరంతరం ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని చేయాలని దీన్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ చేయడం జరిగింది. అయితే గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి ఈ షెల్టర్ ఇలాగే ఉంది, కానీ దీనికి మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఇందాక మా జడ్సీ గారు చెప్పినట్టుగా మున్సిపల్ కార్యాలయం వరకు ఇన్ఫార్మ్ చేసి ఇంచుమించు వీలైతే ఈ చుట్టూ ఉండే పరిసరాలని పరిశుభ్రపరిచి వాళ్ళకి ఎంత వీలైతే అంత హెల్ప్ చేయాలని మా శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ తరఫున నేను ప్రార్థించడం జరుగుతుంది. ఈ గొప్పటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికి కూడాను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
అలా వెళ్ళిపోండి. దా పక్క దా, అటు రామ్మ, ముందుకెళ్ళి అలా నడుచుకుని నడుచు.
రా, రా, రా తల్లి.
అలా అక్కడ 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 తీసుకోమ్మా, అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళండి.
చూడు చూడమ్మ, చూడు ఒకసారి.
అలా వెళ్ళమ్మా,
పాప ఎట్లా అమ్మా,
వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
మంచిదానివేనా నువ్వు? మంచి మంచి ఓకే.
చూడండి సార్, సార్ ఒకసారి చూడండి, చూడండి.
ఐబీపీయా?
చేశాను అది అది ఇంట్లో వాళ్ళందరూ వాడుకుంటారు. అమ్మ, ఇది మీ నీకు ఆయనకి.
ఈరోజు లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం పట్టణంలోని గుంటి వీధి దగ్గరలో ఉన్నటువంటి పట్టణ నిరాశ్రయుల భవనంలో తలదాచుకుంటున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా గత నాలుగు సంవత్సరములుగా వాళ్ళు వైద్యం అందక చాలా బాధపడుతున్నారు. అది మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం ఆధ్వర్యంలో మా అధ్యక్షులు బొడ్డేపల్లి సురేష్ స్వామి గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంకి నిజంగా పట్టణంలో ఎక్కడైతే వైద్యం అందడం లేదో అది గుర్తించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, అలాగే వాళ్ళందరికీ కూడా మందులు కూడా పంపిణీ చేయడం, అలాగే అల్పాహారాన్ని కూడా అందించాం. పట్టణంలో ఉన్నటువంటి ఏ మారుమూలైనా సరే ఎవరికి ఎటువంటి వైద్యం కావాలన్నా మా అధ్యక్షుల వారు సురేష్ గారు వాళ్ళకి ఆ వైద్యం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నిజంగా వాళ్ళందరికీ కూడా వైద్యం అందిస్తూ వైద్యం అందిస్తూ అలాగే మందులు కూడా పంపిణీ చేస్తున్నారు. వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పట్టణంలో ఈ నాలుగు సంవత్సరములుగా ఈ నిరాశ్రయుల భవనంలో ఎటువంటి క్లీనింగ్ కానీ మున్సిపాలిటీ వాళ్ళు ఎటువంటి క్లీనింగు చేయట్లేదు. దయచేసి కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ ఉన్నటువంటి ఈ పొదల్ని ఇవన్నీ తొలగించి వాళ్ళకి శుభ్రం చేసిస్తే మిగతా వ్యాధులు వాళ్ళకి దోమలు దోమలు కుట్టడం ఇలాంటివి ఏమీ లేకుండా వాళ్ళు పూర్తి ఆరోగ్యంతో ఉండాలని మా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కోరుకుంటుంది. ఇక్కడికి వచ్చేసినటువంటి మా మిగతా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ ఆరోగ్యం అందించడంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ముందుంటుంది అని మా లయన్స్ క్లబ్ అధ్యక్షులు సురేష్ గారు ఈ సందర్భంగా మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.
ఈరోజు నవంబర్ ఇరవై ఆరు నవంబర్.